సుంకరమైన జానకి గ్రామంలో మీ యాదవ సామాజిక వర్గమే నిన్న వచ్చిన మా సంఘ హక్కులు ఇది మామిడికి అనేటోడు ఊళ్ళో నువ్వు ఎవరినైనా చెప్తారు.
ఉమ్.
ఆయనకు ఓటు పడే పరిస్థితి లేదు.
ఉమ్.
ఆయన నామినేషన్ వేస్తే ఆయన బలపరిచ బల ఆయన నామినేషన్ వేస్తే ఆయన బలపరిచే పరిస్థితి లేదు.
గట్టి. ఆ.
మా గ్రామ పంచాయతీ ఎప్పుడైనా ఇనానిమస్ గ్రామ పంచాయతీ. ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ లీడర్ ఉన్నా, ఎవరున్నా, ఏ ఎమ్మెల్యే ఉన్నా మా కాడ ఎలక్షన్ ఎన్నడూ జరగదు.
ఉమ్. ఆ.
ఇనానిమస్కి ప్రిఫరెన్స్ ఇస్తాం మేము ఎక్కువ. ఎందుకంటే మా కాడ పార్టీలు ఉండవు. ఎలక్షన్ ఒక వారం రోజులు పది రోజులు పార్టీలు ఉంటాయి, తర్వాత పార్టీలు ఉండవు.
ఉమ్.
ఏదైనా సరే ఎప్పుడైనా ఇనానిమసే. అది గిట్ట మేమే ప్రపోజల్ పెట్టినాం, యాదవ్ యువకులే ప్రపోజల్ పెట్టిరు ఆయనకి.
ఉమ్.
ఈ జెండాలు వచ్చింది కదా, నువ్వు అభివృద్ధి చేస్తావు, ఇప్పుడు అధికార పార్టీ వెంకరెడ్డి మంత్రి గారి దగ్గర ఉన్నావు కదా, అభివృద్ధి చేస్తావు, సరే నువ్వు చెయ్యన్నా అని చెప్పి ప్రపోజల్ పెట్టినావు.
ఉమ్.
ఆయన చేస్తాడు, ఇనానిమస్ చేద్దామని ప్లాన్ చేసినావు, చెప్పినావు, అంత అయింది. ఈ చిల్లరగాడు చిల్లరేషాలు వేసి నకిరేకల్ నుంచి అసలు నామినేషన్ వేస్తాడా ఏడా తెలియదు, ఎవరికి తెలియదు అసలు ఊళ్ళే.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాడిని బలపరిచేటోడే లేడు ఊళ్ళే.
ఉమ్.
అట్లాంటి వాడు వచ్చి నన్ను కిడ్నాప్ చేసిండు. ఆయన కిడ్నాప్ కిరణ్ కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఆయన వార్డు నెంబర్ కాదు కదా, ఆయన బలపరిచే లేడు. నామినేషన్ వేసేందుకు వాళ్ళు బలపరచాలి కదా, సమ్ పర్సన్ బలపరిచినే నామినేషన్ వేసేది.
అవును. అవును. అవును.
అట్లాంటి వ్యక్తే లేడానికి ఇదంతా ప్రాపగాండా.
ఉమ్.
ఊళ్ళోనే తీసుకు ఊళ్ళో ఉండి ఊళ్ళో చేసినట్టు అది వేరు, ఎక్కడో ఉండి నేను కిడ్నాప్ చేసిన అనుకోవడం తప్పు.
ఉమ్. అయితే అది కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అనుచరుడు, ఆ, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కోసమే ఇదంతా చేస్తున్నాడు సందీప్ రెడ్డి అంటున్నారు బయట.
ఇది ఎంత ఇదెంత గ్రామ పంచాయతీ అన్న? ఎనిమిది వందల గ్రామ పంచాయతీ.
ఉమ్. ఉమ్.
వెంకరెడ్డి దీంతో ఏమన్నా రేపేమన్నా బంపర్ మేయర్తో గెలిచేది ఉంటుందా?
ఉమ్.
ఎనిమిది వందల గ్రామ పంచాయతీ ఇనానిమస్ అయినంత మాత్రాన ఆయనకి ఏమన్నా ఇంకెక్కువ పేరు ఉన్నదానికన్నా ఇంకేమన్నా ఎక్కువ అవుతుందా?
ఉమ్. ఉమ్.
ఏం కాదు కదా. మేము కావాలన్న ఉద్దేశంతో మేము ఏం చేసినామంటే, ఇదివరకు ఇప్పుడు సరే మా గ్రామ పంచాయతీ తొంభై ఐదులో ఏర్పడ్డది.
ఉమ్. ఉమ్.
తొంభై ఐదులో గిట్ట పార్టీలు ఉన్నాయి, సిపిఎం పార్టీ ఉన్నది, కమ్యూనిస్ట్ ఉన్నది.
ఉమ్.
ఆ టైంలో గిట్ట మా గ్రామ పంచాయతీ ఇనానిమస్ రెండు సార్లు జనరల్, తర్వాత మళ్ళీ జనరల్ వస్తే మళ్ళీ ఇనానిమస్.
ఉమ్.
మొన్న లాస్ట్ టైం ఒకసారి ఎలక్షన్ జరిగినాయి, ఎలక్షన్ జరిగినాయి, కొంత ఊరు డిస్టర్బ్ అయింది అన్న ఉద్దేశంతో మేము మళ్ళీ ఇనానిమస్ పోవాలి, సర్పంచ్ ఎలక్షన్ అనేది ఉండకూడదు అనే ఉద్దేశంతో మేమే యువకులమే మాట్లాడుకొని ఆయనకు ప్రపోజల్ పెట్టినాం, సర్పంచ్ చేయని.
ఉమ్. ఉమ్.
వార్డుల గిట్ట ఇప్పుడు వేసిన వార్డులల్లో జనరల్ సీట్లల్లో గిట్ట బీసీలు వేసిర్రు. అది ఫస్ట్ అనుకున్నదే.
ఉమ్.
నువ్వు సర్పంచ్ చేస్తున్నావు కదా ఒక సామాజిక వర్గం నుంచి ఇంకో సామాజిక వర్గాలకి వార్డు నెంబర్లు ఇయ్యి, ఉప సర్పంచ్ ఇయ్యి అని చెప్పి మాట్లాడి చెప్పినాం. మేము చెప్పడం వల్లనే ఆయన నామినేషన్ వేసిన, లేకపోతే ఆయనకి సర్పంచ్ పదవి చేయాలన్న ఆకాంక్ష లేదు, కోరిక లేదు.
ఉమ్. ఉమ్. రైట్. అయితే ముందుగా మీరైతే తీర్మానించుకొని ఇక సర్పంచ్గా మీరుంటే బీసీలకే ఉప సర్పంచ్ చేయాలి, వార్డు మెంబర్లు చేయాలని మీరు అందరు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్నప్పుడు గి మాట్లాడుకున్నప్పుడు గిరి అక్కడ ఉన్నాడా?
ఊళ్ళో ఉన్న అన్ని సామాజిక వర్గాలకు
మరి గిరికి ఎందుకు వచ్చింది ఆలోచన సర్పంచ్ చేయాలని?
గిరికి గిరికి తెలిసి ఇట్లాంటి సందీప్ రెడ్డి నామినేషన్ వేస్తూ సర్పంచ్గా ఇనానిమస్ ఇద్దామన్న విషయం గిరికి కూడా తెలుసు.
ఉమ్.
కావాలని ఉద్దేశపూర్వకంగా ఊళ్ళే టీఆర్ఎస్ పార్టీ నుంచి ఉన్నారు, వేరే పార్టీ నుంచి ఉన్నారు వేస్తానికి, కానీ ఒక అండర్స్టాండింగ్కి వచ్చినాం కదా, దాన్ని చెడగొట్టాలన్న ఉద్దేశంతో ఇదంతా చేసి.
ఉమ్. అయితే ఆ ఈ సర్పంచ్ మీరే చేసుకోర్రి, ఎంపీటీసీకి నాకేమైనా అవకాశం ఇయ్యరి, అట్లాగే మా భార్యకు ఉ- ఏదైనా ఉద్యోగం కూడా కలిపిరని అడిగిరట. అది ఆయన చెప్తా ఉన్నారు, ఆయన కూడా మీడియాలో మాట్లాడారు సందీప్ రెడ్డి. అది వాస్తవేనా, మీకు ఏమైనా తెలుసా అది?
నామినేషన్ వేస్తా అని గిరి భార్య సందీప్ రెడ్డికి ఫోన్ చేస్తే ఆల్రెడీ అందరూ నన్ను చేయమంటారు, ఇనానిమస్ ప్రపోజల్ అయిపోయింది, లాస్ట్ డే ఈరోజు నామినేషన్ లాస్ట్ డే రోజు వచ్చి మళ్ళీ దీన్ని చెడగొట్టడం ఎందుకు, నీకు ఏమైనా కోరిక ఉంటే చెప్పు, నేను చేసిస్తా, నేను చెప్పి నా వల్ల కాకపోతే నేను మంత్రి గారితో అని చెప్పిస్తా, లేకపోతే ఇంకెవరితో అని చెప్పి నీదేదున్నా నేను చూస్తా అన్నాడు.
ఉమ్. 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 ఉమ్.
నేను నాకు ఎంపీటీసీ కావాలని అడిగిండట. ఎంపీటీసీ కావాలంటే రేపు బీసీ జనరల్ అయింది కాబట్టి, బీసీ అయింది కాబట్టి ఒకవేళ అవకాశం ఉంటే ఇప్పిస్తలే అన్నాడట.
ఉమ్.
తప్పే ఉంటుంది అలా.
ఉమ్.
అది ఇప్పుడు అన్న అది గిట్ట ఇద్దామన్న ఉద్దేశంతో చెప్పింది, తప్పే ఉంది అలా, తప్పే ఉండదు కదా.
అయితే ఆ- ఆ. అవును. ఉమ్. ఉండదు ఉండదు.
నేను
అయితే ఆ, గిరి ఎర్రగడ్డ హాస్పిటల్ ట్రీట్మెంట్ కూడా తీసుకున్నారు అని అంటున్నారు, నిజమేనా అది?
అది హోమ్, అది మన హోమ్ క్వారంటైన్ అంటారు కదా, ఈ మన మద్యానికి బానిస అయినాడు హోమ్ క్వారంటైన్ లేస్తున్నారు ఇప్పుడు నడుస్తున్నా కదా, దాంట్లో వేసి రిహాబిలిటేషన్ సెంటర్లో మూడు నెలలు ఉన్నాడు.
ఆ. ఆ, ఆ, రీహాబిలిటేషన్. ఆహా.
అది వాస్తవం, అందరూ తెలుసు, ఊళ్ళో ఎవరినైనా చెప్తారు.
ఉహు.
ఆ.